ఘనపరిచి మహిమపరిచేవాడు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని తరుముకుంటూ వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా దేవుని మాత్రం విడిచిపెట్టలేదు. సంతోషంతో దేవుని కీర్తనలు పాడుచు ఆనందంతో ఏం చేశాడంటే ఆయన వాక్యం మీద ఆశ పెట్టుకొని ఉన్నాడు. ఆయన నోటి వచ్చిన మాట వల్ల ఆయన ఆశ పెట్టుకొని ఉన్నాడు. దేవుడి దగ్గర ప్రతిమ, ప్రభువా నాకు నీ వాక్యము, నీ ఆజ్ఞలు నేర్చుకున్నట్లు, నీ మాటలు నేర్చుకున్నట్లు నాకు అటు బుద్ధి, నాకు జ్ఞానం నాకు దయచేయము. ఈ ఉదయకాల సమయంలో మనము దేవుని దగ్గర అడుగుదాం, ప్రభా నిజంగా నేను బుద్ధి లేకుండా ఉన్నాను ప్రభా, నాకేం జ్ఞానం లేకుండా ఉన్నాను ప్రభా, నేను ఏం చేస్తున్నానో నాకు తెలియలేదు ప్రభా, నా పరిస్థితి ఏమవుతుందో నాకు తెలియదు ప్రభా, నా జీవితం ఎక్కడ పోతుందో నాకు తెలియదు ప్రభా, నా గమ్యం ఎక్కడ వరకు ఉన్నదో నాకు తెలియదు ప్రభా, ఈ ఉదయకాల సమయంలో నీ పాదాల దగ్గర వచ్చిన ప్రభా నాకు జ్ఞానము దయచేయి, నాకు బుద్ధి దయచేయి. నిజంగా ఒక్కొక్కసారి మనం వెళ్తుంటామే కానీ మన బుర్రకు మనకు త్రోయదు. ఏం చేస్తున్నామో, ఎక్కడికి వెళ్తున్నామో, ఏంటి ఆలోచిస్తుంటాం, అయోమయంగా అయిపోతుంటాం. నువ్వు అలా సమయంలో దేవునితో మాట్లాడు, ప్రభా నీ జ్ఞానం నాకు దయచేయి, నీ ఉపదేశం నాకు దయచేయి ప్రభా, నీ వాక్యం మీద, నీ సన్నిధానం మీద, నీ మీద నేను ఆశ పెట్టుకొని ఉండాలనేసి దేవుని సందర్భంలో మనం అడిగినట్లయితే దేవుడు మనకి ఏం చేస్తాడు కదా, నిండు దీవెనలతో దేవుడు మనకు తీస్తాడు. అందుకే నీ యందు భయభక్తులు గలవారిని చూచి నువ్వు సంతోషించేవాడు ఎవరు? ఇప్పుడు దాకా మనం ఆలకించాం కదా, దేవుని ఉపదేశాన్ని ఆలకించేవారు, దేవుని ఉపదేశం మీద వారు సంతోషపడేవారు. మరి తర్వాత నేను ఆజ్ఞ నేర్చుకున్నట్లు బుద్ధి జ్ఞానము ఎవరికైతే కావాలో అటువంటి ఉన్న వారికి ఏమవుతుందంటే నీ యందు భయభక్తులు గలవారిని చూచి దేవుడి బట్టి సంతోషించారు. ఈ రోజులో మన జీవితంలో కానీ అటువంటి భయభక్తులు కానీ, అటువంటి దేవుని పట్ల కానీ వినే విధేయత కానీ, దేవుని ఆజ్ఞ మనం ఆలకించినట్లయితే పరలోకంలో మన తండ్రి ఏమి చూసి మనకి ఇష్టపడతాడంటే, నీవు పనికి మనం చేస్తాను చూసి ఇష్టపడ్డు, నువ్వు వేసిన డ్రెస్ కోడ్ దేవుడు ఇష్టపడ్డు, నీవు చేసిన మంచి గొప్ప కాలం దేవుడు ఇష్టపడు, కానీ నీవు దేవుడు ఉన్నావని దేవుడు సంతోషపడతాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజున మనకు ఎవరో సంతోషపడాలి, మన కొరకు ఎవరో ఆహారం చెప్పాలని కాదు, కానీ నువ్వు దేవుళ్ళు ఉండేటప్పుడు ఆ పరలోకంలో ఉన్న తండ్రి ఏం చేస్తాడు తెలుసా? నా బిడ్డ దేవుడు నడుస్తుంది, నా బిడ్డ దేవుడు సంతోషిస్తుంది, నాలో ఆనందంతో ఉన్నది కాబట్టి నీకు దేవుడు లెక్కలేనంత దేవుడు నీకు ఆశీర్వదిస్తాడు. నువ్వు అనుకున్న వాడిని కూడాను ఊహించిన దానికంటే దేవుడు మనకి ఇచ్చే దేవుడు. ఈ రాత్రి కాల సమయం, ఈ ఉదయకాల సమయంలోని నిజంగా ఈరోజు మనకి దేవుడు ఇచ్చిన ఈ వారం దినాలు కూడా మనం అనేక పనులన్నీ చేసుకున్నాం. ఈరోజు ఆయన వాక్యం మీద ఆశ పెట్టుకుందామా? ప్రభా, నీ సన్నిధానానికి వచ్చినాను, ఆశతో వచ్చినాను ప్రభా, నాకు నీ బుద్ధి జ్ఞానం దయచేయి, నీ మాటలు నేను నేర్చుకుంటా, నీ మాటలు నేను ఉంటాను ప్రభా, నీ మాటనుసారంగా నేను జీవిస్తాను ప్రభా, నేను ఏది మంచిదో చెడుదో నాకు తెలియదు నాయనా, నీ ఉపదేశం నాకు దయచేయి, నీ మాటల్లో నేను బ్రతకాలనుకుంటున్నాను, నీ నీడలో నేను జీవించాలనుకుంటున్నాను ప్రభా, ఆశతో వచ్చినాను ప్రభా. దావీదు అన్నాడు కదా, నీ వాక్యము మీద ఈ రోజున మనుషులందరూ దేని మీద ఆశ పెట్టుకుంటారమ్మా? ఎవరెవరేదో ఇస్తారని ఆశ పెట్టుకుంటారు, ఏదో మంచి మంచి లోన్ దొరకాలని ఆశ పెట్టుకుంటారు, ఇంకా ఏదో లోకంలో సంపాదించుకోవాలని ఆశ పెట్టుకుంటారు, ఇంకా ఎన్నెన్నో ఏదో చెయ్యాలనేసి తన కుటుంబం భవిష్యత్తు కోసము ఆశపడుతుంటారు. కానీ ఇక్కడ దావీదు ఏమంటాడంటే, నీ వాక్యం మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. ఈరోజు నిజంగా అన్ని అట్లా నువ్వు ఎన్ని సంపాదించుకో ఈ లోకంలో, కానీ దేవుని వాక్యము, దేవుని మాటలు లేనిది నీ జీవితం ధన్యత లేదు, నీ జీవితం ఆశీర్వాదం లేదు. మొదటిగా నీ దేవుని వాక్యం మీద నువ్వు ఆశపడాలి. దేవుని సన్నిధానికి రావడానికి నువ్వు ఆశపడినట్లయితే నీ జీవితంలో ఏం దొరుకుతుంది? దేవుడు నిన్ను చూసి సంతోషిస్తాడు. నీవు చేసిన గొప్ప కార్యం చూసి నీ తల్లిదండ్రులు సంతోషపడడం కాదు, నీవు చేసిన మంచి మేలు చూసి ఈ లోకంలో ఆహ్వానం అవసరం లేదు. కానీ నీవు చేసిన దేవుని సన్నిధిలోని నువ్వు నిలకడగా ఉండేటప్పుడు, దేవుని ఉపదేశం కోసం నువ్వు ఆలకించడానికి ఆశ కలిగి ఉండేటప్పుడు, అప్పుడు దేవుడు నిన్ను చూసి సంతోషపడతాడు. అందుకే ఈ ఉదయకాల సమయంలో దేవుని సన్నిధానికి వచ్చి మనం అందరం కలిసి దేవుని యొక్క వాక్యం మీద ఇప్పుడు.